నమస్తే సార్, మా పేరు Gatla Kamalakar, state president sir, T special T T C eighty four eighty five.
ఏం పేరు మీ పేరు?
మాకు మాకు మేము ప్రజాపాలనకి ఇది మూడోసారి రావడం సార్ జరిగింది సార్.
అంటే ఏంటి ఏంటి ఏ సమస్యతో మీరు ముఖ్యంగా రావడం జరిగింది ప్రజా దర్బార్?
మేము అప్లికేషన్ ఇస్తూనే ఉన్నాము, వాళ్ళు మెసేజ్ పంపిస్తూనే ఉన్నారు. చర్చ అనేది లోన్కే పోతుంది కానీ బయటకు వస్తలేదు సార్. మాకు జాబులు ఇవ్వండి అని మేము కోరుతున్నాం సార్. మేము గత ప్రభుత్వాలు అన్యాయం చేసింది సార్ మాకు. పాలన పరంగా మాకు చెప్పడం ఒకటి, చేయడం అధికారులు చేయడం ఒకటి. మాకు సరైన నిర్ణయం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గవర్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని మాకు జాబులు ఇస్తుందని నమస్కారం. మన పాత D S C teacher jobs S G T
Teacher jobs అంటే మీరు DSC లో క్వాలిఫై అయ్యారా?
qualify అయినాం సార్. అయినా కానీ అప్పటి పరిస్థితుల్లో అప్పటి అది అన్ని అవకతవకలు అవి జరిగింది. దీని మీద కమిషన్లు వేసిర్రు. అన్ని కమిషన్లు వేసినా కానీ మా మా ఫేవర్ వచ్చినవి, అవకతవకలు జరిగినాయి, వీళ్ళకు ఇవ్వాలి అనేది మాకు ట్రిబ్యునల్ తీర్పు కూడా ఇచ్చింది సార్. ఇప్పుడు రెండు రెండు వేల పన్నెండు పదకొండు పన్నెండులో ఇచ్చింది.
కోర్టు కూడా మీకు గవర్నమెంట్
ట్రిబ్యునల్ తీర్పు కూడా ఇచ్చింది, ఇవ్వండి అని చెప్తే గత కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే పట్టించుకోలేదు సార్. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నా కానీ ఆయన ఆ సార్ కూడా పట్టించుకోలేదు. వాళ్ళే మీకు ట్రైనింగ్ చేయండి, రెండు సార్లు ట్రైనింగ్ చేసారు కదా, మీకు ఇస్తాం, మీకు జాబులు ఖచ్చితంగా ఇస్తాం, ఎట్లా నాన్మెటేడో ఎట్లా చేసేస్తాం మేము అన్నారు. వాళ్ళు అన్నీ తప్పించుకున్నారు సార్. మాకు ట్రిబ్యునల్ లాయర్ల దానికి వాళ్ళ దానికి నాయకుల దానికి తిరుగుతున్నాం మేము. ఎందుకు ఇస్తలేరు మీకు, ఎందుకు ఇస్తలేరు, ఏంది జడ్జ్మెంట్ అంతా ఓకే ఉంది కదా అని వాళ్ళు అంటున్నారు. మాకు ఇక్కడ ప్రజాపాలన వచ్చినాం మేము, రేవంత్ రెడ్డి సార్ గారు ఇస్తారని ఆశతో మేము చిన్నారెడ్డి సార్ని కూడా కలిసినాము. వాళ్ళు కూడా
అంటే ఇప్పుడు ఇప్పుడు అండి అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు రెండు వేల పదకొండులో జరిగింది అంటున్నారు మీరు మీది.
అవును ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చి వీళ్ళకి ఇవ్వాలి,
సో సో తీర్పు కూడా ఇచ్చారు మీకు, గవర్నమెంట్ కూడా మీకు క్లియర్ టైటిల్ ఇచ్చింది అండ్ కోర్టు కూడా మీకు క్లియర్ టైటిల్ ఇచ్చింది జాబ్స్ ఇవ్వాలని చెప్పేసి.
అవును ఇచ్చింది. అధికారులు పాలన పరంగా చేస్తలేరు.
అంటే ఎందుకంటే దీనికి సంబంధించి ముఖ్య కారణం ఏంటి అంటే మీకు దీనికి సంబంధించి
ఇవ్వద్దు, విద్యా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వీళ్ళకి ఎందుకు పర్మనెంట్ చేయాలి అన్నట్టు ఉద్దేశము వాళ్ళకు ఉన్నట్టుంది.
అంటే మీరు ఒక్కరే కాదు, దీనికి సంబంధించి చాలా మంది ఇచ్చారు.
దీంట్లో రెండు వేల మంది ఉన్నారు సార్.
అదే రెండు వేల మంది దాదాపు ప్రజా దర్బార్కి రావడం జరిగింది, వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది. సో ఇంకా మీకు న్యాయం జరగకపోవడానికి కారణం ఏంటిది అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇన్ని గవర్నమెంట్లు మారుతున్నా కూడా
అయితే ఇవి ఇప్పుడు సార్ అది రెండు మారినాయి కదా, ఈ దాంట్లో న్యాయం జరుగుతుందని మేము మాకు ఏదో ఒకటి చెప్పాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. లేడీస్ కూడా వచ్చింది సార్, ఇంకా అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు. నైంటీ ఎయిట్లోకి ఇస్తాము, వాళ్ళ ఎంబడే మీకు ఇస్తామని ఎలక్షన్ మూమెంట్లో బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఇంకొకటి మన రేవంత్ రెడ్డి సార్ మా ఊరే
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీ డిమాండ్ ఏంటిది?
రెండు వేల పన్నెండులో మాకు జడ్జిమెంట్ ట్రిబ్యునల్ వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా. అయితే అక్కడ వాళ్ళకు మినిమం స్కేల్ కింద ఇచ్చారు సార్.
ఆంధ్ర వాళ్ళకి
ఆంధ్ర వాళ్ళకు వైఎస్ వైఎస్ జగన్ ఇచ్చిండు. అట్లాగే మాకు ఇవ్వాలని మేము గతంలో కూడా ఇచ్చిన విద్యాశాఖకి ఇచ్చిన వాళ్ళు పక్కకెట్టిర్రు. ఈసారి మాకు అదే స్కేల్ మీద మీకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
సరే, ఇప్పుడు మూడు సార్లు వచ్చారు మీరు ఈ ప్రజా దర్బార్కి, సో లోపల సమాధానం ఎలా ఉంది? సో మీకు న్యాయం జరుగుతుందని చెప్పి అనిపిస్తుంది?
ఈ ఇప్పుడు మన చిన్నారెడ్డి సారు అప్లికేషన్ ఏంటి, మమ్మల్ని కలవండి, విద్యాశాఖ వాళ్ళు సార్ కూడా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. జరుగుతుందని ఆశతో వచ్చినాం సార్. ఈసారి మాత్రం కోర్టు తీర్పు వచ్చింది, ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ తీర్పు వచ్చింది, దాని ప్రకారం ఇవ్వండి సార్.
ఓకే, రెండు వేల పన్
మాకు ఏమైనా ఏజ్ ఎక్కువ ఎక్కువ తక్కువ ఉంటే రిలాక్స్ చేసి ఇవ్వండి అని మేము కూడా అడిగినాం. అంటే ఓకే అన్నారు. ప్రజాపాలన అంతకుముందు సీఎం మన ఈయన ఉండగా సార్, మన కడియం సిఆర్ సార్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు కూడా సరే నాకు మాకేం తెలియదు మొత్తం సీఎం సీఎం వస్తూ తాళాలు వేసుకొని పోవడం కళ్ళకపోవడం.
కేసీఆర్ కడియం శ్రీహరి.
కేటీఆర్ సార్ను కూడా రెండు మూడు సార్లు ప్రజాభవన్లో కలిసినాం. చూస్తాం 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 మా ఏజ్ అయినా కొంచెం చూస్తాం చూస్తాం అని
సో ఈ గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తుంది, న్యాయం చేయాలని చెప్పేసి
నాకు చేసి ఆయన మాకు నమ్మకం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది సార్. మీ మీడియా ద్వారా
ఓకే అండి, మీకు న్యాయం న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఏదైతే జాబ్స్ ఉన్నాయో మీకు త్వరగా రావాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
మంచి సార్.